హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక వెరైటీ అయిన డిష్ చూపిస్తున్నా అండి. దీనికి ఏం పేరు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మనము వేస్టే కదా అని పాడేసే వాటితోనే నేను ఇలా కర్రీ చేశాను. అది ఏంటంటే వాటర్ మిలన్ పీసెస్ లోపల కండంతా తిన్న తర్వాత రెడ్ పార్ట్, వైట్ పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్తో నేను ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. ఫస్ట్ నేను యూట్యూబ్లోనే చూశానండి. సో దీంతో కర్రీ బాగుంటుందా లేదా అనుకున్నా కానీ చేసిన తర్వాత అర్థమైంది దాని టేస్ట్ ఎలా ఉంటుందనేది. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఈ కర్రీ కోసం కొంచెం పెసరబ్యాలను నానేసుకుంటున్నాను. సో పెసరబ్యాలు ఎన్నైనా వేసుకోండి. ఇలా వాటర్తో ఒకసారి వాష్ చేసిన తర్వాత నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మనము వాటర్ మెలన్ తీసుకొని ఇప్పుడు ఈ లోపల ఉన్న రెడ్ పార్ట్ ఉంది కదా, అదంతా పీసెస్గా కట్ చేసుకొని తినేసేస్తాం కదా, ఇవి పడేస్తాం. సో వీటితో ఇప్పుడు మనము కర్రీ చేసుకుందాం. సో ఈ లేయర్ని లోపల రెడ్ పార్ట్ ఉంటుంది కదా, అదంతా స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా తీసేసుకోండి. ఎందుకంటే ఇది ఉంటే మనకి కర్రీ అనేది తీయగా వస్తుంది. సో అదేం లేకుండా జస్ట్ వైట్ పార్ట్ రావాలి. తర్వాత ఈ పైన లేయర్ ఉంది కదా, అదంతా ఇలా నైఫ్తో పీల్ చేసేసి వైట్గా చేసేసుకోండి ఇలా అంతా. ఇప్పుడు దీన్ని మనం పీసెస్గా కట్ చేసుకోవాలి అన్నిటిని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లం, కొంచెం పచ్చి కొబ్బరి లేకుంటే ఒట్టి కొబ్బరి అయినా వేసుకోండి పర్లేదు. తర్వాత కర్రీ మొత్తానికి సరిపడా స్పైస్ లెవెల్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఈ పచ్చిమిర్చికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టండి. పచ్చిమిర్చి ఎప్పుడు వేసినా కూడా కొంచెం సాల్ట్ వేస్తే మనకు నల్లబడదు అనమాట. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. అంతలో మనం ఈ పీసెస్ కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఆనియన్, కరివేపాకు పెట్టుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. తర్వాత కొద్ది కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న వాటర్ మెలన్ పీసెస్ కూడా వేసి ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ చూసేసుకోండి. మిక్సీ జార్లో కూడా వేసాం కదా, సో అందుకని కొంచెం వేసి బాగా మిక్స్ చేసి దీన్ని మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. ఇవి త్వరగానే మగ్గిపోతాయి, ఎక్కువ టైం అయితే ఏం తీసుకోండి. సో ఇలా మూత పెట్టేసి మగ్గబెట్టేసుకుందాం. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తాయి. సో ఇది వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి త్వరగా మగ్గిపోతుంది. ఇది సేమ్ సొరకాయ పొట్లకాయ కర్రీ ఉన్నట్టే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే ఏం మారదు, బాగుంటుంది. సో చూడండి, ఇలా బాగా మగ్గిపోవాలి. పూర్తి స్మాష్ కాకుండా కొంచెం 70% కుక్ అయిన తర్వాత చూడండి, 70% కుక్ అయింది. అప్పుడు మనం నానబెట్టుకున్న పెసరబ్యాళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ వంపేసి పెసరబ్యాళ్ళు కూడా వేసేసేయండి. వేసేసి ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి మనం ఇందాక 70% కుక్ చేసుకున్నాం కదా ముక్కలు, ఇప్పుడు 100% కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. అంతలోపు మనకి పచ్చి కొబ్బరి అల్లం ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది ముక్కలకి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ పుచ్చకాయ కర్రీ రెడీ అయిపోతుంది. సో దీనికి కరెక్ట్ పేరు ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది చపాతీలోకైనా రోటీ రైస్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. ఇలాంటి ఇంకా వెరైటీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.